రాష్ట్రంలో ఆలయాలపై జరుగుతున్న దాడులను ఆదిలోనే అరికట్టే విధంగా ప్రభుత్వం పటిష్టమైన చర్యలు చేపట్టకపోవడంతోనే అరాచక శక్తులు పేట్రేగిపోయి దేవాలయాలను టార్గెట్ చేస్తూ వికృతానందం పొందుతున్నాయని ఎంపీ డీకే అరుణ ధ్వజమెత్తారు. ఫరూక్ నగర్ వివేకానంద కాలనీలోని బసవన్న ఆలయంలో గుర్తు తెలియని దుండగులు గత అర్ధరాత్రి శివలింగాన్ని పెకిలించి మాయం చేశారు. వినాయకుడి విగ్రహాన్ని చెట్ల పొదల్లో విడిచి వెళ్లిపోయారు. విషయం తెలుసుకున్న హిందూ సంఘాలు ఆందోళనను ఉధృతం చేశాయి. అందులో భాగంగానే బసవన్న ఆలయాన్ని సందర్శించారు ఎంపీ డీకే అరుణ. అక్కడి ఆలయ పరిస్థితులు, కానరాని శివలింగంపై ఆరా తీశారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ఆమె కొందరు దుండగులు పనిగట్టుకొని ఆలయాలపై దాడులు చేస్తూ హిందూ మనోభావాలను దెబ్బతీసే విధంగా మత కల్లోలాలు రెచ్చగొడుతూ వికృతానందం పొందుతున్నారని, అలాంటి అరాచక శక్తుల ఆట కట్టించేందుకు ప్రభుత్వం ఇకనైనా సీరియస్ యాక్షన్తో పటిష్ట చర్యలు చేపట్టి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని పేర్కొన్నారు. బసవన్న ఆలయ ఘటనపై జిల్లా పోలీసు యంత్రాంగం కలగజేసుకొని త్వరగా సమస్య పరిష్కారానికి కృషి చేస్తూ ఇలాంటి ఘటనలకు చెక్ పెట్టే విధంగా పటిష్టమైన చర్యలు చేపట్టాలని పిలుపునిచ్చారు. ఈ ఆలయ సందర్శనలో ఎంపీ అరుణ వెంట బీజేపీ నేతలు అందెబాబయ్య, విష్ణువర్ధన్ రెడ్డి, హిందూ సంఘాల నేతలు, బజరంగ్ దళ్ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వివేకానంద కాలనీలోని బసవన్న గుడిలో మొన్న రాత్రి కొందరు దుర్మార్గులు, దుండగులు ఈ ఆలయంలోని శివాలయంలోని శివుడి యొక్క శివుడు శివుడి యొక్క ప్రతిష్టను, లింగాన్ని, అదేవిధంగా గణపతిని, నందిని అన్నిని కూడా డిస్టర్బ్ చేసి అక్కడ ఇక్కడ పడేసి, మరి రోజు లింగం అనేది ఇప్పటిదాకా ఇంకా దొరకలేదు. ఆ లింగాన్ని ఎక్కడ వేసినో తెలియదు, ఇప్పటిదాకా లింగం ఇంకా దొరకలేదు. మరి దీనికి సంబంధించి ఇప్పటిదాకా పోలీసులు ఎలాంటి చర్యలు కూడా తీసుకోలేదు. దీని మీద విచారణ కూడా ఇంకా ఏ స్థాయికి అయింది, ఎంతవరకు ఎవరైనా ఎవరు చేసినారంటటువంటి విషయమన్నా కనీసం ఇప్పటిదాకా గుర్తించగలిగినారంటటువంటి విషయానికి వస్తాడు. ఇప్పటిదాకా ఇంకా అలాంటిది ఏం జరగలేదని చెప్తున్నారు. ఇటువంటి సంఘటనలు ఎక్కడ పడితే అక్కడ రాష్ట్రంలో ఇదేమి వికృతానందమో తెలియదు ఈ పనులు చేసేటటువంటి వాళ్ళకు. ఈ వికృతానందం దీని నుంచి ఈ యొక్క విగ్రహాలను, లింగాలను తొలగించడం వల్ల వాళ్ళు పొందుతున్నటువంటి వికృతానందం అనేది ఇది అనవసరమైనటువంటి మత కొల్లాలను సృష్టించేటటువంటి విధంగా, రెచ్చగొట్టేటటువంటి విధంగా కొందరు దుండగులు కావాలని ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నట్టుగా అర్థమవుతా ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు ఎమ్మడే స్పందించి ఇటువంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా దీన్ని నియంత్రించేటటువంటి విధంగా ఇప్పటిదాకా ఎక్కడ కూడా చర్యలు చేపట్టలేదు. ఆ చర్యలు చేపట్టకపోవడం వల్లనే ఎక్కడ పడితే అక్కడ ఇట్లాంటి సంఘటనలు రాష్ట్రంలో చోటు చేసుకుంటున్నాయి. నేను ఇమీడియట్గా రాష్ట్ర ముఖ్యమంత్రిని కోరుతా ఉన్నా, ఇటువంటి చర్యలు మరోసారి పునరావృతం కాకుండా అసలు ఈ టెంపుల్స్లోకి వెళ్ళి లింగాలను కానీ, అమ్మవారి విగ్రహాలను కానీ, లేదా గ్రామ దేవతల విగ్రహాలను కానీ ఈ విధంగా ఎత్తిపడేయడము, తీసేయడము అక్కడ నుంచి, లేదా ధ్వంసం చేయడం అనేటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి సందర్భంగా మరి అన్ని టెంపుల్స్ దగ్గర కూడా ప్రతి ఒక్క టెంపుల్ దగ్గర సీసీ కెమెరాలు ఏర్పాటు చేయండి. ఇటువంటి అంటే దౌర్భాగ్య పనులకు పాల్పడుతున్నటువంటి వాళ్ళని ఎవరో గుర్తించేటువంటి విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంబడే చర్యలు తీసుకోవాలి. ఇది ఒక ఉద్దేశపూర్వకంగా కొందరు చేస్తున్నటువంటి కార్యక్రమంగా కనపడుతుంది రాష్ట్ర వ్యాప్తంగా చూస్తుంటే. ఈ రాష్ట్రంలో మత కల్లోలాన్ని ప్రోత్సహించాలని ఒక దురుద్దేశంతోనే ఇటువంటి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో ఎక్కడ పడితే అక్కడ జరుగుతున్నట్టు ఈరోజు మనకు కనిపిస్తా ఉంది. కాబట్టి ఎమ్మడే రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా సీరియస్ యాక్షన్లు అటువంటి దుండగుల పైన, దుర్మార్గుల పైన ఉండాలని చెప్పి సందర్భంగా నేను కోరుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధికార పోలీస్ అధికారులు కూడా, జిల్లా పోలీస్ అధికారులు, జిల్లా కలెక్టర్ గారు వీటిపైన ఎంబడే ఎవరు దీనికి పాల్పడుతున్నారు, దీని వెనుక ఉన్నటువంటి కుట్రదారులు ఎవరైనా విషయాన్ని కూడా ఎంబడే వెలికి తీసేటటువంటి విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా నేను కోరుతాను.